Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆస్తులపై తెలుగుదేశం పార్టీ మరో కొత్త ఆరోపణను తెరపైకి తీసుకువచ్చింది. గత కొన్నేళ్లుగా జగన్ ఆస్తుల కేసు వ్యవహారం కోర్టులో కొనసాగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వైసీపీ నుండి గెలిచి మంత్రి పదవి ఆశించి తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయిన adinarayana reddy jagan ఆస్తులపై మరో ఆసక్తికర ఆరోపణ చేశారు. చిత్తూరు జిల్లాలో జరిగిన tdp mini mahanadu లో ముఖ్య అతిథిగా హాజరైన ఆయన జగన్పై పలు వ్యాఖ్యలు చేశారు. జగన్ అక్రమార్జన అందరూ అనుకున్నట్లుగా 1,00,000 కోట్లు కాదని 2 లక్షల కోట్లకు చేరుకుందని మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో ఆదినారాయణ రెడ్డిపై వైసీపీ నాయకులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మంత్రి పదవి కోసం గెలిపించిన పార్టీని మోసం చేసిన ఆదినారాయణ రెడ్డికి జగన్ గురించి మాట్లాడే అర్హత లేదని వైసీపీ పేర్కొంది. అధికార పార్టీలో చేరిన ఆదినారాయణ రెడ్డికి ప్రజాపాలన కన్నా జగన్ ఆస్తుల మీదనే ఎక్కువ ఆసక్తి కనపరచడం హాస్యాస్పదం అని వైసీపీ మండిపడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.